శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము karkataka రాశి వారికి 16th June నుంచి 30 జూన్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ karkataka రాశి శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. కుదిరినట్లయితే ఇన్స్టాగ్రామ్లో కూడా వెళ్ళి ఫాలో అవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే karkataka రాశి వారికి ప్రెజెంట్ గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే అందరికీ తెలిసిన విషయమే, మీకు స్క్రీన్ పైన కనబడుతుంది, దాని ఆధారంగా అయితే ఉండబోతుంది. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ రాబోయే ఒక 1 మంత్ ఏదైతే ఉందో కొద్దిగా karkataka రాశి వారికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండబోతుంది. రాబోయే 1 మంత్ 16th June నుంచి 16th July ఈ టైం ఏదైతే ఉందో కొద్దిగా karkataka రాశి వారికి మానసికంగా కొద్దిగా ఒత్తిడి అయితే ఎక్కువగా ఉండబోతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా ముందు తెలుసుకోండి. భాగ్యాధిపతి అలాగే షష్ఠాధిపతి దేవగురు బృహస్పతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ఓకే, ఆ భాగ్యాధిపతి వెంట ధనాధిపతి కూడా ద్వాదశ స్థానంలోనే ఉన్నాడు. అంటే సూర్యుడు ప్రెజెంట్ మిథున రాశిలో ఉండడం వల్ల మీ రాశి నుంచి ద్వాదశ స్థానం అవుద్ది. ఆ ద్వాదశ స్థానం లోపల సూర్యుడు ఉండడం వల్ల కొద్దిగా ఆత్మవిశ్వాసం మీ పట్ల మీకు తగ్గుతుంటది. కాన్ఫిడెన్స్ లెవెల్ ఏదైతే ఉందో తగ్గుద్ది. ఒకప్పుడు మీరు ఎలా ఉండే రాబోయే రోజుల్లో అలా ఉండలేకపోతుంటారు. ఒకప్పుడు మీరు ఎలా ఉండే అలా ఉండలేకపోతుంటారు. ఎప్పుడు ఏదో ఒక రకమైన తెలియని భయాన్ని మిమ్మల్ని మీరు క్యారీ చేస్తూ ఉంటారు. అని ద్వాదశాధిపతి బుధుడు కూడా సూర్యుడు వెంటనే ఉన్నాడు ఇక్కడ. ఒక రకంగా చెప్పాలంటే ఆర్థిక వ్యవహారం లోపల karkataka రాశి వారికి రాబోయే రోజుల్లో అంత అనుకూలంగా కనిపించట్లేదు. కొన్ని విషయాల లోపల మీరు అతి జాగ్రత్తగా తప్పకుండా ఉండాల్సిందే. సెకండ్ పాయింట్, రాబోయే రోజుల్లో ఖర్చులు ఏవైతే అవుతుందో చూడండి, నేను మీకు మాట చెప్పా, ఖర్చులు చాలా ఎక్కువ అవుతాయి రాబోయే రోజుల్లో. ఖర్చులు అస్సలు నియంత్రణలో ఉండవు. మీరు ఎంత ప్రయత్నించినా ఎలా చూసినా కూడా ఖర్చులు అస్సలు నియంత్రణ చేయలేకపోతుంటారు. చూడండి, ఖర్చులు తప్పకుండా అవుతాయి, కానీ మంచి చోటే ఖర్చు అవుతుంది. ధనాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ఓకే, భాగ్యాధిపతి వెంట ఉన్నాడు. భాగ్యాధిపతి దేవగురు బృహస్పతి వెంట ధనాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఖర్చు ఏదైతే ఉంటుందో మూడు విషయాల్లో అవుతుంది. ఒకటి ట్రావెలింగ్ లోపల ఖర్చు ఎక్కువ అవుతుంది. రెండోది హెల్త్ పట్ల ఖర్చు అవుతుంది, ఎందుకంటే 6th lord ద్వాదశ స్థానంలో ఉన్నాడు కాబట్టి. మూడోది ఏంటంటే ధార్మిక క్షేత్రాల లోపల ఖర్చు అవుద్ది. ధార్మిక క్షేత్రాల్లో మన ధర్మం ఏదైతే ఉందో దాని అనుసారంగా కొద్ది ఖర్చు ఉంటుంది. కాబట్టి ఖర్చు అవుతుందని కంగారు పడకండి. ఖర్చు ఎక్కడైతే అవుతుందో అది మంచి కోసమే అవుద్ది, మంచి చోటే ఖర్చు అవుద్ది, తెలుసుకోండి. మరి ఖర్చు అవుద్ది, ఆదాయం ఉందా లేదా అని మీకు అనిపించవచ్చు కదా. చూడండి, ఆదాయం ఉన్నది, ఏకాదశాధిపతి 10th హౌస్లో ఉన్నాడు. ఏకాదశాధిపతి 10th హౌస్లో ఉన్నాడు. 10th house lord కనుక చూసుకున్నట్లయితే కుజుడు సెకండ్ హౌస్లో ఉన్నాడు. డబ్బులు తప్పకుండా వస్తాయి. డబ్బులు సోర్సెస్ అంటే ఒక విషయం తెలుసుకోండి, మీరు గనక స్వతహాగా కొద్దిగా దానం చేస్తే, అంటే ఏంటంటే మీ అంతా మీరే తెలుసుకొని పరిస్థితి ఇలా ఉంది, మీ అంతా మీరే కొద్ది దానం డబ్బు చేస్తే మీ దగ్గర డబ్బు వచ్చుద్ది. బలవంతంగా కానీ చేసినట్లయితే డబ్బు రాదు. బలవంతంగా చేస్తే డబ్బు రాదు. ఎందుకంటే సెకండ్ హౌస్లో కేతు వెంట కుజుడు ఉన్నాడు అని మీ రాశికి ప్రెజెంట్ పాపకర్తరి యోగం ఉన్నది. ఒక పక్కన కుజుడు కేతు, ఇంకో పక్కన సూర్యుడు ఉండబోతున్నాడు. పాపకర్తరి యోగం ఇదంతా అనుకూలంగా ఉండదు. అంటే మైండ్ లోపల ఒక రకమైన ప్రెస్టీజ్, మైండ్ లోపల ఒక రకమైన తెలియని భయం అయితే మీకు పెరుగుతూ ఉంటుంటుంది. ఇది రాబోయే రోజుల్లో ఉన్నది. కొద్దిగా ఫ్రస్ట్రేషన్ రాబోయే రోజుల్లో karkataka రాశి వారు ఎక్కువగా కాబోతున్నారు. అష్టమ స్థానంలో రాహు ఉన్నాడు. అష్టమ స్థానంలో రాహు ఉన్నారు. ఎవరైతే ప్రత్యేకంగా జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా అడ్వకేట్స్ ఉన్నారో, ఎవరైతే IT field లోపల ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా ఇన్కమ్ ట్యాక్స్ లోపల డిపార్ట్మెంట్ లోపల కనుక పనిచేస్తున్నట్లయితే అలాంటి వారికి కొద్దిగా కొన్ని విషయాల లోపల పాజిటివ్గా ఉంటుంది. కొన్ని విషయాల లోపల కొద్దిగా పాజిటివ్గా ఉంటుంది. దీని వ్యతిరేకంగా వేరే చోటు కొద్దిగా ఉన్నట్లయితే కొద్దిగా ప్రాబ్లమ్స్ అవుతాయి. అంటే సడన్లీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. మీ అంతా మీకు అవ్వవు, సడన్లీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. ఎందుకంటే ప్రెజెంట్ కాలసర్ప యోగం అయితే నిర్మితం అవ్వడం జరిగింది. దీని ప్రభావం కూడా ప్రతి ఒక్క వ్యక్తి పైన ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి మీరు. సూర్యుడు ద్వాదశ స్థానంలో ఉన్నాడు. సూర్యుడిది సప్తమ దృష్టి షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. దేవగురు బృహస్పతి సప్తమ దృష్టి షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. అలాగే బుధుడి సప్తమ దృష్టి కూడా షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం పట్ల కొద్దిగా ఖర్చులు పెరుగుతాయి. అని ఫుడ్ చాలా మంచి ఫుడ్ తీసుకోండి. ప్రత్యేకంగా ఏంటంటే ఇప్పుడు కొద్దిగా క్లైమేట్ రెయినీ కాబట్టి కొద్దిగా బయట అనవసరమైన ఫుడ్స్ అస్సలు తీసుకోకండి. ఎందుకంటే కొద్దిగా కొందరికి వైరల్ ఇన్ఫెక్షన్ తొందరగా సాకుతుంటుంది. మీకు కూడా ప్రెజెంట్ ఉన్నది వైరల్ ఇన్ఫెక్షన్ తొందరగా మీకు పట్టుకుంటుంది. కాబట్టి బయట ఫుడ్, స్ట్రీట్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కువగా అస్సలు తీసుకోకండి. ఏదైనా అనిపించినట్లయితే ఇంట్లో మీరు చేయించుకోండి, మీరు దాన్ని తినవచ్చు, పర్వాలేదు. అని సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ సమయకాలం లోపల బెట్టింగ్ కావచ్చు, ఈ సమయకాలం లోపల ఆన్లైన్ లోపల ఏదైనా ఇన్కమ్ స్టాక్స్ లోపల కనుక సడన్లీ ఏదైనా మీరు ఎలాంటి మీకు దాని పట్ల మా ఇన్ఫర్మేషన్ లేకున్నా కూడా మీరు అందులో డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాస్ అవుతారు. ఏంటి? లాస్ అవుతారు. కాబట్టి చూసుకొని నేను దానికి సలహా అయితే ప్రెజెంట్ ఇవ్వను. ఎక్కడ కూడా మీకు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి నేను సలహా అయితే అస్సలు ఇవ్వను. కొద్దిగా ఇబ్బంది అయితే ఇన్వెస్ట్మెంట్ చేసిన చోటు అయితే ఉండబోతుంది. ఇంకొక పాయింట్ కనుక చూసుకుంటే ఫ్యామిలీ లోపల బాగుంది. ఫ్యామిలీ లోపల కొద్దిగా ట్రావెలింగ్ అయ్యే అవకాశం ఉండబోతుంది. ఫ్యామిలీ లోపల కొద్దిగా మనస్పర్ధలు పెరుగుతుంటుంటాయి. అలాగే కుటుంబం లోపల చిన్న చిన్న మనస్పర్ధలతో పాటు కొద్దిగా మీరు అతి ఎక్కువ మాట్లాడడం వల్ల, మీ మాట వల్ల ఫ్యామిలీ ఉన్న మెంబర్స్ కొద్దిగా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. కాబట్టి వాక్కు పట్ల నియంత్రణ పెట్టుకోండి, చాలా బాగుంటారు.
విద్యార్థులకు కనుక చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ టైం చాలా బాగుంది. ప్రత్యేకంగా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు కనుక ఉన్నట్లయితే, ఎవరైనా ముసలి వాళ్ళు కనుక ఉన్నట్లయితే వాళ్ళ నుంచి మీకు చాలా చాలా మంచి గొప్ప గొప్ప టిప్స్ అయితే మీకు పొందుతారు. కాబట్టి దాన్ని మీరు ఉపయోగించండి. మీ ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఏదైనా చెప్తే తప్పకుండా వాళ్ళ మాటని మీరు స్వీకరించి ముందుకెళ్ళండి. కాదు నాకు అంత తెలుసు వాళ్ళకేం తెలియదు ఇలాంటి మాటలు అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే ప్రెజెంట్ మీ పంచమాధిపతి అంతా కేతు ఉన్నాడు కాబట్టి కేతు మీకు సపోర్ట్ చాలా చేస్తాడు. కుదిరినట్లయితే మీరు ఈ టైం లోపల స్పిరిచువల్ ఎక్కువ ఉండండి, ఆధ్యాత్మిక క్షేత్రాలు ఎక్కువ ఉండండి అని కుదిరినట్లయితే ఫిజికల్గా కొద్దిగా యోగా చేయడానికి ప్రయత్నించండి, బాగుంటారు. ప్రాణాయామం ఎక్కువ చేస్తుండండి, బాగుంటారు. కొద్దిగా ఖర్చులు రాబోయే రోజుల్లో ఉన్నాయి, దీన్ని మీరు స్వీకరించి ముందుకు వెళ్ళాల్సిందే. కాదు నేను ఇవన్నీ నమ్మనంటే మీరు నమ్మినా నమ్మకపోయినా అది తప్పకుండా జరిగి తీరుద్ది, అది ఎవరికి అస్సలు వినదు. జాబ్ పరంగా కనుక చూసుకున్నైతే ఉద్యోగస్తులకి బాగుంది, కొద్దిగా వర్క్ లోపల కొద్ది ప్రెషర్ అయితే మీకు పెరుగుద్ది. బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో బిజినెస్ చేసే వారికి కూడా బాగుంది, కంగారు పడకండి. కొద్దిగా కొత్త టెక్నాలజీ ఉపయోగించేటప్పుడు కొద్దిగా కన్ఫ్యూజన్స్ అయితే ఎక్కువ ఉంటుంటాయి నార్మల్గా, కాబట్టి అంత కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు, నార్మల్గా అవుతుంటుంది. బిజినెస్ లోపల సడన్లీ గెయిన్స్ కూడా కనబడుతున్నాయి. ఆకస్మికంగా ధనప్రాప్తి మీరు ఇతపూర్వం చేసిన పుణ్య కార్యాల వల్ల అయితే రాబోయే రోజుల్లో మీరు చూడగలుగుతారు. ఇంకేదైనా మీరు karkataka రాశి గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయడానికి మీరు ప్రయత్నించండి. పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే ప్రతిరోజు గణపతికి దుర్వా తప్పకుండా అర్పణం చేయండి. రెండోది ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. మూడోది సూర్యుడికి అర్ఘ్యం తప్పకుండా ఇచ్చిన తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. నాలుగోది మౌనంగా ఎక్కువ ఉండండి, ఎవరి జోలికి అస్సలు వెళ్ళకండి, ఎక్కువగా అస్సలు మాట్లాడకండి. ఏదైనా పని చేయాల్సినట్లయితే చేయండి, కానీ దాని గురించి ఎక్కువ డిస్కస్ ఎవరితో అస్సలు చేయకండి. ఇంకేదైనా ప్రశ్నలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా మీరు అడగడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది.
మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుందంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.